వాణిజ్య పన్నులు మరియు అసెంబ్లీ వ్యవహారాల శాఖ మాత్యులు గారు శ్రీ పయ్యావుల కేశవ్ గారు సార్ గారిని గౌరవంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. మరియు స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. మరియు డోన్ నియోజకవర్గ యువ నాయకులు శ్రీ రాఘవేంద్ర రెడ్డి గారిని, కోట్ల రాఘవేంద్ర రెడ్డి గారిని గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. మరియు మన జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ అయినటువంటి శ్రీమతి రాజకుమారి గనియా ఐఏఎస్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. మరియు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి, joint director of agriculture Nunna Venkateswarla sir గారిని సీటును ఆహ్వానించవలసిందిగా మరియు డోన్ ఆర్డీఓ గారు నరసింహులు గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాము. డిఎల్డిఓ నరసింహారెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. డిఎం మార్క్ఫెడ్ హరినాథ్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. మార్క్ఫెడ్ రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ మరియు డోన్ నియోజకవర్గ పరిశీలకులైనటువంటి శ్రీ కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. మరియు శాసనసభ మన డోన్ నియోజకవర్గ శాసనసభ్యులు గారు జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాము. జ్యోతి ప్రజ్వలన చేయవలసింది.
మొదటిగా మన ముఖ్య ఇచ్చేసినటువంటి విశిష్ట అతిథులు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేయవలసిందిగా వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని ఫుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని మధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం.
అన్నదాత సుఖీభవ pm కిసాన్ రెండో విడత లాంచింగ్ ప్రోగ్రాం మన బేతం Bethamcherla మండలంలో ఎంబై గ్రామంలో డోన్ కాన్స్టిట్యున్సీలో మనం నిర్వహించుకుంటా ఉన్నాం. దీన్ని నిర్ లాంచ్ చేయడానికి ఈ గ్రామంలో మండల మన గౌరవనీయులు ఫైనాన్స్ మినిస్టర్ గారు అయినటువంటి పయ్యావుల కేశవ్ గారు ఈరోజు ముఖ్య అతిథిగా ఇక్కడికి వచ్చేశారు. వారికి మరొకసారి స్వాగతం మరియు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మన గౌరవ ఎమ్మెల్యే గారు వారు విచ్చేస్తున్నారు, వారికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అలాగే మిగిలినటువంటి తదితర అధికార అనధికార ప్రముఖులందరూ కూడా వేదికపై ఆసీనులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ప్రతిష్టాత్మకంగా వారు ఏదైతే మరి ప్రజల హామీ మేరకు రైతు సోదరుల్ని ఆదు రైతులకు కావాల్సినటువంటి ఆర్థిక సహాయాన్ని అందించేటువంటి ప్రక్రియలో భాగంగా మరి ప్రతి రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి వారు తెలియజేశారు. అదేవిధంగా మొదటి విడత ఆర్థిక సహాయాన్ని మరి మన ఆగస్టు మంత్ లో రెండవ తారీఖు ఇవ్వడం జరిగింది. అంటే ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని కూడా మూడు విడతలుగా అందించే విధంగా ప్రభుత్వం ప్రణాళిక రచించడం జరిగింది. మొదటి విడత ఏప్రిల్ నుంచి ఆగస్టు మాసం లోపు, రెండో విడత సెప్టెంబర్ నుంచి డిసెంబర్ లోపు, మూడో విడత డిసెంబర్ నుంచి మార్చి లోపు మూడు విడతలుగా ఈ అన్నదాత అలాగే pm కిసాన్ లబ్ధి అనేటువంటిది చేకూర్చడం జరుగుతూ ఉంది. మరి భారత ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారు pm కిసాన్ నిధులు మరి మూడు దఫాలుగా విడుదల చేస్తున్నారు. వాటితో పాటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మూడు దఫాలుగా ఈ నిధులను విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి పద్నాలుగు వేల రూపాయలు భరిస్తా ఉంది మూడు విడతలుగా. అలాగే మిగిలినటువంటి ఆరు వేల రూపాయలు pm కిసాన్ తరఫున గౌరవ ప్రధానమంత్రి గారు మరి భారత ప్రభుత్వం నుంచి అందిస్తా ఉన్నారు. వెరసి మొత్తం ఇరవై వేల రూపాయలు మన రైతాంగానికి ఈ ఆ తెలుగుదేశం మరియు కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో మరి ఆర్థిక సహాయాన్ని చేకూర్చే విధంగా కష్ట నష్టాలు ఎన్నున్నా కానీ ఎన్ని ఇబ్బందులున్నా మరి ఆర్థిక సహాయాన్ని అందిస్తా ఉన్నారు. మరి మనం తప్పకుండా మన గౌరవ ముఖ్యమంత్రి గారి వారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిన పరిస్థితి. సో ముఖ్యంగా ఈ ఆర్థిక సహాయాన్ని గతంలో మనకి పదమూడు వేలు మాత్రమే ఉండేది. అలాంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై వేల రూపాయలు చేసి రైతులకు ఇంకా మెరుగైనటువంటి సహాయాన్ని అందించాలనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. మరి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ నిధుల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కడప జిల్లాలోని కమలాపురం కాన్స్టిట్యున్సీ నుంచి రిలీజ్ చేస్తా ఉంటే మన జిల్లాలో మరి ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేయడానికి మన గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు పయ్యావుల కేశవ్ గారు ఇక్కడికి వచ్చేసి విచ్చేస్తున్నారు. మరి ఈ విధంగా మనకి ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ లో ఎలిజిబిలిటీ ఉన్నటువంటి రైతులందరూ కూడా మూడు దఫాలుగా అందించడం, తర్వాత కౌలు రైతులు కూడా అందించే ప్రక్రియ ఉంటది. ఇది నెక్స్ట్ మూడో విడతలో మొత్తం మొత్తం మూడు విడతలకు సంబంధించినటువంటి సహాయాన్ని ఒకేసారి కౌలు రైతులకి అందించే విధంగా గవర్నమెంట్ మరి ప్రణాళిక సిద్ధం చేసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా అర్హులైనటువంటి ప్రతి రైతుకి, ప్రతి రైతు కుటుంబానికి, కుటుంబంలో ఒక్కరికి కుటుంబంలో ఒక్కరికి ఏదో భార్య కానీ భర్త కానీ ఒక్కరికి ఈ సహాయం అందే విధంగా ప్రణాళిక రచించారు. సో ఆ విధంగా మనం ఇప్పుడు రెండో విడతను మనం తీసుకుంటా ఉన్నాం. మరి దీంతో పాటుగా ఈ ఆర్వైఎఫ్ఆర్ ఫార్మర్స్ ఎవరైతే మనకి పోడు భూములు సాగు చేస్తున్నటువంటి మరి ట్రైబల్ ఫార్మర్స్ ఉన్నారో వారికి కూడా ఈ సహాయంలో భాగస్వామ్యం అందించే విధంగా మరి ప్రభుత్వం వారికి కూడా ఆర్థిక సహాయాన్ని అందిస్తా ఉంది. ఈ విధంగా సొంతదారులైనటువంటి రైతు సోదరులకి, మరి ఆర్వైఎఫ్ఆర్ భూములు కల్టివేట్ చేస్తున్నటువంటి పోడు భూములు కల్టివేట్ చేస్తున్నటువంటి గిరిజన రైతులకి, అలాగే కౌలు రైతులు కూడా అందించే ప్రక్రియ ఉంది. కౌలు రైతులకి మూడో విడతలో మొత్తం ఇరవై వేల రూపాయలు ఒకేసారి వారి అకౌంట్ లో జమ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రభుత్వం ఈ ఆర్థిక సహాయాన్ని రైతులకి సమయానుకూలంగా పంట పంట యాజమాన్య యాజమాన్యానికి ఉపయోగించుకున్నట్టు పంట భూమి సాగు చేసుకోవడానికి కానీ, అట్లాగే సస్యరక్షణ చర్యలకు కానీ, మరి ఎరువులు, పురుగు మందులు ఇలాంటి వాటిని కొనుగోలు చేయడానికి కానీ వారు ఇతర అప్పుల బారిన పడకుండా అప్పుల వాళ్ళ దగ్గర నుంచి రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీకి తెచ్చుకొని వాళ్ళు ఎక్కడ కూడా నష్టపోకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇది చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వానికి మనందరం కూడా ఒకసారి మరొకసారి మరి హర్షధ్వానాలతోటి మనం చప్పట్లతో హర్షధ్వానాలు ఒకసారి తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఫర్దర్గా మరి ముందు
కార్యక్రమంలో లబ్ధి పొందినటువంటి లబ్ధి పొందినటువంటి రైతుల అభిప్రాయంను.
రాష్ట్ర ప్రభుత్వం రైతు సోదరులకు అందిస్తున్నటువంటి వివిధ రాయితీ పథకాల గురించినటువంటి ఒక పాంప్లెట్ కూడా తయారు చేశారు సార్. గౌరవ రిలీజ్ చేయవలసిందిగా తమ యొక్క చేతుల మీదుగా కోరుతా ఉన్నాం సార్. ఇప్పుడు వ్యవసాయ విస్తరణ దయచేసి ఈ పాంప్లెట్స్ రైతు సోదరులందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా.
కార్యక్రమంలో తర్వాత భాగంగా ఈ అన్నదాత సుఖీభవ పథకంలో లబ్ధి పొందినటువంటి ఇద్దరు తెలుసుకుందాము. మొదటగా హరిప్రసాద్ గారు వివరి మాట్లాడతారు.
నా పేరు హరి. మొ- మొట్టమొదటిసారి మా ఎంబాయి గ్రామానికి వచ్చి పయాల పయ్యావుల కేశవ సార్ గారికి, తర్వాత మా ఎమ్మెల్యే సార్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, నెక్స్ట్ రాబోయే తరం రాబోయే తరం కాబోయే యువ ఎమ్మెల్యే మా రాఘవేంద్ర రెడ్డి సార్ గారికి, తర్వాత ఇక్కడికి అహర్నిశలు నిన్నటి నుంచి కష్టపడి ఈ స్టేజ్ని అలంకరించిన యువ నాయకులకు, అట్నే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అందరికీ, పోలీసు విభాగం. ఇప్పుడు ప్ర- ప్రస్తుతం జరుగుతున్న కార్యక్రమము అన్నదాత సుఖీభవ pm కిసాన్ కింద మొట్టమొదటిసారిగా ఆగస్టు రెండో తారీఖున నా అకౌంట్కు ఏడు వేల రూపాయలు. నా పేరు హరిప్రసాద్, నాది ఎంబాయి గ్రామం, Bethamcherla మండలం, క- నంద్యాల జిల్లా.
ఎంతమంది ఉంటే అన్ని అందరికీ ఇవ్వడం జరిగింది. దాదాపు మనకు నైంటీ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. మనము తెలుగుదేశానికి ఎంతో రుణపడి ఉన్నాము. దయచేసి అందరూ ఏం ఏం మళ్ళా మనం తెలుగుదేశాన్ని రావాలని కోరుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ కృతజ్ఞతలు.
పేరు తగ్గ గ్రామం ఇది. ఇక్కడ ప్రజలు ఎక్కువగా మా హార్టికల్చర్ క్రాప్స్ అయిన మామిడి, చీని, బత్తాయి, ఆ, అల్లనేరేడు ఇలాంటి పంటలు పండిస్తుంటారు సార్. ఎన్ఆర్ఈజిఎస్ నుంచి కూడా చాలా మంది ఇక్కడ రైతులు దాదాపు గత మూడు సంవత్సరాల్లో వంద ఎకరాల వరకు హార్టికల్చర్ క్రాప్స్ ఇక్కడ చేశారు సార్. ఎంబాయి మామిడి పండ్లకు స్పెషల్ ఒక గుర్తింపు ఉంది సార్. ఇక్కడ దాదాపు ఒకే పండు ఐదు కిలోల వరకు ఇక్కడ తూకంతో వస్తుంది సార్. అది ఇక్కడ ఎంబాయి గ్రామ ప్రజల యొక్క ఆ, ముఖ్య లక్షణం సార్. దాంతో పాటు ఇక్కడ గ్రామ ప్రజలకు మినీ గోకులాల్లో కూడా దాదాపు ఆరు మినీ గోకులాలు ఇచ్చాం సార్. ఇక్కడ ఆరు మినీ గోకులాల్లో కూడా ఎవరైతే ఆ, పశువుల కాపరులు ఉన్నారో వాళ్ళకు కూడా ఇది మన ప్రభుత్వం నుంచి లబ్ధి దొరికింది సార్. ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా గౌరవ కలెక్టర్ గారిని, రాజకుమారి గణియా ఐఏఎస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ప్రణాళిక, కమర్షియల్ ట్యాక్సెస్ మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు పెద్దలు పయ్యావుల కేశవ్ గారికి, గౌరవ డోన్ శాసనసభ్యుల వారు పెద్దలు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, అలాగే గౌరవ స్టేట్ మార్కెట్ డైరెక్టర్ హరిబాబు గారికి, గౌరవ డిసిఎంఎస్ చైర్మన్ నాగేశ్వరరావు గారికి, గౌరవ వాల్మీకి ఫెడరేషన్ డైరెక్టర్ రామకృష్ణ గారికి, వేదిక పైనున్న పెద్దలందరికీ, మన అధికార బృందం అందరికీ, మరి ముఖ్యంగా ఎంబాయి గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, గ్రామ పెద్దలు, గ్రామ వాస్తవ్యులందరికీ, అలాగే పత్రికా మరియు ప్రసార మాధ్యమ ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు వారు పుట్టపర్తి గౌరవ ప్రధానమంత్రి గారి ప్రోగ్రాం చూసుకొని మన ఎంబాయి గ్రామానికి రావడం, ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో మనందరితో కలిసి పాల్గొనడం చాలా సంతోషం. మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేర ప్రతి రైతుకి కూడా సహాయం చేయాలి. అలాగే సమయానికి మనం పెట్టుబడికి కానీ మనము డబ్బులు కానీ అందించగలిగితే రైతుకి ఆ కష్టం నుంచి కొంచెం మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్న మంచి ఆలోచనతో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు మూడు స్పెల్స్ లో అందించడానికి గౌరవ ముఖ్యమంత్రి వారు వారు ఆలోచన మేర రెండోసారి ఈ కార్యక్రమాన్ని మనం రెండో స్పెల్ చేసుకుంటున్నాం. మొదటి స్పెల్లో మన జిల్లాలో రెండు లక్షల ఆరు వేల యాభై రెండు మందికి మొదటి స్పెల్లో ఒక్కొక్క రైతుకి ఐదు వేలు చొప్పున, pm కిసాన్ రెండు వేలు చొప్పున ఏడు వేల రూపాయలు అందరికీ కూడా జమ అయ్యాయి. ఇప్పుడు మరి కాసేపట్లో మనకి ఆ రెండు లక్షల ఆరు వేల యాభై రెండు మందికి ఐదు వేల రూపాయలు, pm కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు జమ అవుతాయి. దగ్గర దగ్గర మొదటి స్పెల్లో మనం నూట నలభై కోట్లు మన జిల్లాకు కేటాయించారు. ఇప్పుడు కూడా మనకి నూట ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు మూడు అంటే నూట నలభై కోట్లు ఒక జిల్లాకు కేటాయించారు. అంటే ఒక్క జిల్లాలో ఉండే రైతన్నలందరికీ నూట నలభై కోట్లు కేటాయించారు అంటే రాష్ట్రంలో ఉండే ఇరవై ఆరు జిల్లాల్లో పక్కనే ఆర్థిక శాఖ మంత్రులు వారు ఉన్నారు. దగ్గర దగ్గర మూడు వేల మూడు వేల రెండు నూట ముప్పై ఐదు అంటే మూడు వేల రెండు వందల కోట్ల వరకు రైతుకు సహాయం అందుతుంది. అంటే ఎంత పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం రైతుకు సహాయం అందిస్తుంది అన్నది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అలాగే మన జిల్లా చూస్తే నంద్యాల చాలా మంచి జిల్లా. ఎక్కువగా కూడా మనం అగ్రికల్చర్ వ్యవసాయ ఆధారిత జిల్లా ఇది. ఖరీఫ్లో రెండు లక్షల ముప్పై ఆరు వేల హెక్టార్స్ లో పంటలు పండిస్తున్నాం. రబీకి వచ్చినప్పటికీ దగ్గర దగ్గర లక్ష తొంభై వేల హెక్టార్స్ లో పంటలు పండిస్తున్నాం. పంటలు చూస్తే ఖరీఫ్లో ఆరు రకాల పంటలు పండిస్తాము. ఎక్కువగా మనకి వరి, మొక్కజొన్న, తర్వాత మిరప, Bengal gram, red gram, cotton పండిస్తున్నాం. రబీలో చూసినప్పుడు కూడా మళ్ళీ వరి వేస్తున్నాం, మొక్కజొన్న వేస్తున్నాం, దాంతో పాటు బెంగాల్ గ్రామ్, జోవార్ ఇటువంటివి వేస్తూ ఉన్నాం. మన రాష్ట్రంలో చూస్తే రాష్ట్రం మొత్తంలో నలభై శాతం మెయిజ్ మొక్కజొన్న మన జిల్లాలోనే పండుతుంది.
అంటే మనం జిల్లాలో ఎంబాయి గ్రామం ఎంబాయి గ్రామానికి నేను రెండోసారి రావడం, మొదటిసారి ఉల్లి పంట మీరు ఎలా సాగు చేస్తూ ఉన్నారు, పెట్టుబడికి తగ్గ మీకు దిగుబడి వచ్చిందా, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయన్న తెలుసుకోవడానికి వచ్చాను. ఇక్కడ చూస్తే ఇది పూర్తిగా హార్టికల్చర్ గ్రామం కాబట్టి చక్కగా హార్టికల్చర్ సాగు చేస్తూ ఉన్నారు. కానీ చాలా చోట్ల ఎక్కువగా వరి, మొక్కజొన్న ఎక్కువగా వేస్తూ ఉన్నారు. మనం మిశ్రమ పంటలకి అలాగే అంతర్ పంటలకి ఒకసారి వేసిన పంట కాకుండా రెండోసారి పంట మార్పు మార్చే విధానానికి ఎక్కువగా మనం వెళ్తే క్రాప్ డైవర్సిఫికేషన్ అనేది ఉంటే భూమి సారవంతం అవుతుంది, పంటలు మరింత బాగా పండే అవకాశం కూడా మన జిల్లాలో ఉంది. లేదు అంటే ఒకే పంట రిపీటెడ్ గా వేయడం వల్ల సారవంతం అన్న తగ్గుతుంది, కార్బన్ కంటెంట్ కానీ అదర్ సూక్ష్మ పోషకాలు కానీ మన భూమిలో తగ్గిపోతూ ఉన్నాయి. కాబట్టి దానిపైన కూడా దృష్టి పెట్టడానికి మన రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నేచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం వైపు కూడా రైతులు మొగ్గు చూపాలి. పాత సంప్రదాయ పద్ధతులను పాటించాలి. భూమి సారవంతంగా ఉంటేనే మంచి దిగుబడి వస్తుంది అన్న ఆలోచనతో ప్రకృతి వ్యవసాయం వైపు కూడా ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉన్నాం. జిల్లాలో చూస్తే దగ్గర దగ్గర లక్ష ఎకరాల వరకు ఉన్న పూర్తి స్థాయి ప్రకృతి వ్యవహారం వ్యవసాయం కాదు అది, కొంత ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నారు, కొంత అదర్ ఫర్టిలైజర్స్ అవి కూడా యూజ్ చేసేస్తూ ఉన్నారు. కానీ లక్ష ఎకరాలు ఖచ్చితంగా అటువైపు చేయాలి అన్న ఆలోచనతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాము. రైతులందరూ కూడా దానికి కూడా సహకరించాలి. పెద్ద ఇబ్బంది ఏంటంటే జిల్లాలో ఎక్కువగా ఫర్టిలైజర్ వాడతారు, చాలా ఎక్కువ. మొక్కజొన్నకైతే ఎనిమిది నుంచి పది బస్తాలు యూరియా వేస్తున్నారు, వరికి అయితే ఆరు నుంచి ఏడు బస్తాలు యూరియా వేస్తూ ఉన్నారు. ఈవెన్ హార్టికల్చర్ క్రాప్స్ కూడా చాలా ఎక్కువ వాడుతూ ఉన్నారు. బాగా ఫర్టిలైజర్ వాడకాన్ని తగ్గించాలి, ఎంత అవసరమో అంత జుడిషియస్ గా వాడాలి. నీటి వాడకం కూడా చాలా ఎక్కువ, నీటి వాడకాన్ని ఎంత అవసరమో అంత జుడిషియస్ గా వాడాలి. ఏ సమయంలో ఏ పంట వేయాలి, ఒకేసారి ఉల్లి అంతా వేసేస్తూ ఉన్నాము, రేటు తగ్గుతుంది. ఒకేసారి టమాటా పంట వచ్చినట్టు వేస్తూ ఉన్నాము, రేటు తగ్గుతుంది. ఒక రైతుకు రెండు ఎకరాలు ఉంటే ఒక వారం ఒక అర ఎకరా వేసుకొని, అంటే నెలలో మూడు సార్లు తన పంటను వేసుకుంటే మన క్రాప్ దిగుబడి వచ్చినప్పుడు కూడా అలానే వస్తుంది. సో చిన్న చిన్నగా మనం ఈ ప్రాక్టీస్ కానీ చేస్తే రాబోయే సంవత్సరాల్లో మనకి బాగా మంచిగా వ్యవసాయ దిగుబడి వచ్చి లాభసాటి వ్యవసాయం వచ్చే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం టెక్నాలజీని కూడా చాలా ఇంట్రడ్యూస్ చేశారు. మనకు తెలుసు అకాల వర్షాలు, అధిక వర్షాలు ఏ విధంగా వచ్చి పంట నష్టపోయాము అన్నది. కాబట్టి ఆ అగ్రిటెక్ ద్వారా ఆ వివరాలను కూడా ఎప్పుడు మనకి వర్షం పడుతుంది, ఏ సమయంలో ఏ పంట వేయాలి, భూమికి నీళ్లు అవసరమా లేదా, ప్లాంట్ మాయిశ్చర్ ఎంత ఉంది ఏంటి అన్నది కూడా మనం మీ అందరికీ ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ ఉన్నాం. కాబట్టి ఆ మెలకువల్ని కూడా మనం టెక్నాలజీని కూడా అందిపుచ్చుకుంటే మరింతగా మనం మంచిగా వ్యవసాయం చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఆ సాగు పద్ధతులు రైతు ఒకరిని చూసి ఒకరిని నేర్చుకుంటారు, ఎందుకంటే తనకు అనుభవంలో వస్తే కళ్ళతో చూస్తేనే నమ్ముతారు. కాబట్టి ఆ సాగు పద్ధతుల్ని మన అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ ఆఫీసర్స్ కానీ పొలానికి వచ్చి ప్రతి మంగళవారం బుధవారం చేస్తుండే కార్యక్రమాలు ఏమున్నాయో ఆ కార్యక్రమాల్ని మీరు జాగ్రత్తగా విని మెలకువలు కానీ తెలుసుకుంటే మరింతగా మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం పెడుతూ ఉన్నారు. వాటన్నింటినీ కూడా జిల్లాలో అర్హులైన ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరుచుకున్నారు. కానీ ఈ ఇప్పుడు అన్నదాత సుఖీభవ చూస్తే దగ్గర దగ్గర ఒక రెండు వేల రెండు వందల మంది ఆధారు అలాగే బ్యాంక్ అకౌంట్ ఫోన్ నెంబర్ అనుసంధానం అవ్వలేదు. ఈ రెండు వేల రెండు వందల మంది డేటా మా దగ్గర ఉంది. నిన్నటి నుంచి అవన్నీ కరెక్షన్ చేయడం మొదలుపెట్టి మాక్సిమం మేము మీ అందరికీ డబ్బులు పడేటట్టు చూసాం. ఏ ఒక్క రైతు కన్నా కూడా వాళ్ళ అకౌంట్ లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి ప్రోగ్రామ్ లాంచ్ చేసిన తర్వాత అమౌంట్ పడకపోతే ఎవ్వరూ కూడా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. పడలేదు అంటే మీ బ్యాంక్ అకౌంట్, మీ ఆధార్ నెంబరు, ఫోన్ నెంబర్ ఈ మూడు కూడా అనుసంధానం అవ్వలేదు. వాటిని చేయించే బాధ్యత మేమే తీసుకుంటాం. కాబట్టి రైతు సేవా కేంద్రాల్లో మీరు ఖచ్చితంగా డబ్బులు ఎందు మీరు ఎవరికి పడలేదో చెప్తే ఆ డేటా మా దగ్గర రెడీగా ఉంది కాబట్టి బ్యాంకుతో మాట్లాడి పోస్ట్ ఆఫీస్తో మాట్లాడి ఇమీడియట్ గా కరెక్ట్ చేసి ఆ డబ్బులు పడే విధంగా చూస్తాము. ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సేమ్ మెసేజ్ ఈ రోజు మనం నాలుగు వందల పదకొండు రైతు సేవా కేంద్రాల దగ్గర కూడా ఈ రోజు ఇలాగే ప్రతి గ్రామంలో కూడా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. అక్కడ కూడా ముఖ్యమంత్రి వర్యుల వారి సందేశం, ప్రధానమంత్రి వర్యుల వారి సందేశం లైవ్ టెలికాస్ట్ చేస్తూ ఉన్నాము. మరిన్ని విషయాలు మీకు తెలుసుకునే అవకాశం వస్తుంది అని చెప్పి ఈ సమాచారం అన్ని రైతు సేవా కేంద్రాలకు వెళ్తుంది. అలాగే ఇప్పుడు మన గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి వర్యుల వారు ఒక చక్కని పాంప్లెట్ ఒకటి రిలీజ్ చేశారు. ఇది ఇది వారం రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు నుంచి మొదలుపెట్టి జిల్లాలో ఉండే రైతులు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈ సమాచారాన్ని మీకు మన అగ్రికల్చరల్ అసిస్టెంట్, హార్టికల్చర్ అసిస్టెంట్ మీకు అందిస్తారు. ఇందులో ఏం సమాచారం ఉందో అన్నది కూడా మీకు తెలియజేస్తారు వాళ్ళు. రైతుకు ప్రభుత్వం అందిస్తున్న పథకాలు ఏంటి, వాటిని ఏ విధంగా సద్వినియోగపరచుకోవాలి, రానున్న రోజుల్లో ఏమేం పథకాలు మన జిల్లాకి రాబోతున్నాయి, ఈ వివరాలు కూడా మీరందరూ తెలుసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యుల వారికి, అలాగే మన శాసనసభ్యుల వారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా నా మన జిల్లా యంత్రాంగం తరపున ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దయచేసి అర్జీలు ఇచ్చిన వాళ్ళు మీరు వెనక్కి వెళ్ళాలండి. అర్జీలన్నీ కూడా గౌరవ మంత్రివర్యులు మన జిల్లా కలెక్టర్ గారికి అట్లాగే మిగిలినటువంటి అధికారులకి ఇస్తా ఉన్నారు పరిష్కారం కోసం. దయచేసి మీరు వెనక్కి వెళ్ళి కూర్చోండి ఇక అర్జీలు ఇచ్చినటువంటి వాళ్ళు. అట్లాగే బొకేలు కూడా ఆల్రెడీ ఇచ్చినటువంటి వాళ్ళు మీరు దయచేసి వెనక్కి వెళ్ళి కూర్చోవాలి. ఇక ప్రధానమంత్రి గారి ప్రోగ్రామ్ సంబంధించినటువంటి రిలే టెలికాస్ట్ కొంచెం సౌండ్ పెంచి పెట్టండి.
రాష్ట్ర వ్యాప్తంగా pm కిసాన్ అన్నదాత సుఖీభవ పేరుతో రాష్ట్రంలోని రైతులందరికీ కూడా ఈరోజు రెండవ విడత నిధులని జమ చేయడం జరుగుతూ ఉంది. మొదటి విడత పూర్తిగా అయినాయి, రెండవ విడత చేయడం జరుగుతుంది. ఎక్కడైనా అకౌంట్ తేడాలుండి రానటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు అకౌంట్ నంబర్స్ కరెక్షన్ చేసుకుంటే వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు చెప్పినటువంటి ప్రతి మాటని నిలుపుకునేటువంటిదే ఎన్డీఏ ప్రభుత్వం. దేశంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేస్తున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు. ప్రతిరోజు ప్రతినిత్యం మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం పనిచేసేటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. గత ఐదేళ్లలో రాయలసీమ ప్రాజెక్టుల గురించి మాట్లాడనటువంటి నాయకులు ఈరోజు మళ్ళీ రాయలసీమ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వంద రోజుల్లోనే హంద్రీనీవా ప్రాజెక్టు ఆరు పంపుల నుంచి పన్నెండు పంపుల స్థాయికి తీసుకెళ్లాము. మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కేటాయించి పనులను పూర్తి చేసి నీళ్లను విడుదల చేసినటువంటి ప్రభుత్వం మాది. అట్లానే ప్రతి రాయలసీమ ప్రాజెక్టుకు కూడా నిధుల కేటాయింపులతో పాటు పనులను కూడా పరుగులు పెట్టించడాని కోసం ఆ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. త్వరలోనే వాటన్నింటికి సంబంధించినటువంటి ఒక ప్రణాళికను కూడా రూపొందించడం జరుగుతుంది. Thank you.
స్వాగతం లభించిన విధానం మరియు ఆయన దానిని అనుసరించిన విధానం. ఈ ఎగ్జిబిషన్ సహజ వ్యవసాయ ఉత్పత్తుల.
మరియు డోన్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ముప్పై ఐదు వేల పదకొండు వందల రైతులకి గాను ఇస్తున్నటువంటి ఇరవై మూడు కోట్ల అరవై మూడు లక్ష మన డోన్ శాసనవర్గ సభ్యులు రైతులకి అందజేస్తారు.
దయచేసి అందరు భోజనం ఏర్పాటు చేసిన శివానంద అందరూ దయచేసి అక్కడ పోయి భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.